నమస్కారం, నా పేరు Sriram Sharma. Allahabad high court justice Mayank Kumar Jain ఒక మెయింటెనెన్స్ కేసులో తీర్పిచ్చారు. ఎవరైనా సరే స్త్రీ వివాహిత 125 సిఆర్పిసిని అనుసరించి కానీ, సెక్షన్ 12 డివిసి యాక్ట్ని అనుసరించి కానీ మెయింటెనెన్స్ అప్లికేషన్ ఫైల్ చేస్తే వాళ్ళ స్థిరచరాస్తులు క్లియర్గా ఆ కోర్టులో మెన్షన్ చేయాలి, లిస్ట్ ఇవ్వాలి. వాళ్ళకి ఎంత స్థిరాస్తుంది, ఎంత చరాస్తుంది, బ్యాంక్ బ్యాలెన్స్లు ఎంత ఉన్నాయి, ఎఫ్డీలు ఎంత ఉన్నాయి, ఇవి క్లియర్ కట్గా మెన్షన్ చేయాలి. మెన్షన్ చేయకుండా నాకు ఏమీ లేవు, ఆస్తులు లేవు అని ఓరల్గా అనడానికి వీల్లేదు. ఇట్లా అఫిడవిట్ ద్వారా సంబంధిత కోర్టులో సెక్షన్ 125 సిఆర్పిసిని అనుసరించి కానీ, సెక్షన్ 12 డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ని అనుసరించి కానీ మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసేటప్పుడు తమకి ఆస్తుల వివరాలు కూడా క్లియర్గా అఫిడవిట్ రూపంలో మెన్షన్ చేయాలి అని ఈ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. గతంలో కూడా సుప్రీంకోర్టు రజనీష్ వర్సెస్ స్నేహ 2021 సంవత్సరంలో ఇటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలు అనుకూలంగా అలహాబాద్ హైకోర్టు కూడా ఈ విధంగా ఇవ్వడం జరిగింది.